sunshine hospital madanapalle లో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నప్పటికీ ఈ హాస్పిటల్స్కి మాత్రం చాలా ప్రత్యేకత ఉంది. ఇంతకుముందు సొసైటీ కాలనీలో ఉన్న ఈ హాస్పిటల్ని గ్రీన్ పార్క్ దగ్గర కొత్తగా కట్టడం జరిగింది. అందులోనూ అన్ని సౌకర్యాలతో, అన్ని సేఫ్టీ ప్రికాషన్స్తో అందరికీ వీలు పట్టే విధంగా ఈ హాస్పిటల్ నిర్మాణం అయితే చేయడం జరిగింది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ల్యాబ్ సౌకర్యం ఉంది. ల్యాబ్లో అన్ని పరికరాలు ఉన్నాయి. తక్కువ సమయంలో రిపోర్ట్స్ని ఇచ్చే సామర్థ్యం గల టెక్నీషియన్స్ మరియు మెటీరియల్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఒకవేళ పెద్దవాళ్లకు లేదా గర్భిణీ స్త్రీలకు పైకి ఎక్కి పోవాలంటే ఇబ్బందిగా ఉంటుందని ఒక బెడ్రూమ్ సైజ్ అంత లిఫ్ట్ కూడా ఉంది. ఇక్కడ అడ్మిట్ అయ్యే గర్భిణీ స్త్రీలకు చిన్న పిల్లల్లాగా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు ఇక్కడి డాక్టర్ పి సాజిదా బేగం. ఈవిడ పేరు ఒక్క madanapalle లోనే కాదు, చుట్టుపక్కల ఉన్న అన్ని ఊళ్ళల్లోనూ ఈవిడ పేరు మారుమ్రోగిపోతుంది. ఎందుకంటే మదనపల్లి మరియు చుట్టుపక్కల ఊళ్ళల్లో ఉన్న మహిళలు ఏ సమయంలోనైనా వాళ్ళకు ఇబ్బంది కలిగినా వెంటనే డాక్టర్ పి సాజిదా బేగం గారు అందుబాటులో ఉండి వారికి సరైన చికిత్స అందించారు. అందుకే ఆవిడంటే అందరికీ ఒక ప్రత్యేకమైన గౌరవం మరియు అభిమానం ఉంది. కొన్ని వందల సర్జరీలు సక్సెస్ఫుల్గా చేసిన ఘనత డాక్టర్ పి సాజిదా బేగం గారికే దక్కుతుంది. ఇంద్రభవనం లాంటి ఈ హాస్పిటల్లో కూర్చుంటే హాస్పిటల్కి వచ్చినట్లు ఉండదు, స్వర్గానికి వచ్చినట్లు ఉంటుంది. వచ్చిన పేషెంట్స్కి ఏ ఒక్క చోట కూడా నిరాశపరచకుండా అన్ని సౌకర్యాలతో ఈ హాస్పిటల్ని కట్టించారు. పేషెంట్స్ అడ్మిట్ అయిన రూమ్స్ చూస్తే ఇది హాస్పిటల్ కాదు, ఒక ఫైవ్ స్టార్ హోటల్ అని చెప్పవచ్చు. ప్రాణం విలువ తెలిసిన సాజిదా మేడం గారు ఇప్పటికీ కొన్ని వందల ప్రాణాలు కాపాడింటారు. ఇప్పటి వరకు ఈవిడ హ్యాండిల్ చేసిన కేసెస్లో వంద శాతం సక్సెస్ రేట్తో అగ్రస్థానంలో నిలిచారు.
Hi friends, welcome to my channel S R local vlogs. Bye, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఎగ్జాక్ట్గా madanapalle లోని sunshine hospital అయితే ఉన్నాము. ఈ హాస్పిటల్కి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదు, ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి లీడింగ్లో ఉంది. One of the top most హాస్పిటల్స్లో ఈ sunshine hospital కూడా ఒకటి. అలాంటి హాస్పిటల్లో ఇప్పుడు మేము మనం డాక్టర్ సాజిదా మేడంతో అయితే ఉన్నాము. గర్భిణీ స్త్రీల గురించి ఈరోజు కొంచెం ప్రత్యేకమైన ఇంటర్వ్యూ అయితే తీసుకుంటాం మేడం తోటి. సో తగిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఏమేమి చేయాలి అనేసి ఈరోజు మేడం మనకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. Hello madam.
Hello
madam చెప్పండి, ఈ హాస్పిటల్ స్థాపించి ఎన్ని ఇయర్స్ అయింది అండ్ ఇక్కడ ఫెసిలిటీస్ ఏమేమి ఉంటాయి madam?
Hello friends, sunshine hospital మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేసినాం. సో అబౌట్ లెవెన్ ఇయర్స్ అయింది. ఈ హాస్పిటల్ రెండు స్పెషాలిటీస్ ఉన్నాయి. ఒకటి నాది గైనకాలజీ అండ్ ఇంకొకటి జనరల్ సర్జరీ మా హస్బెండ్ది. సో గైనక్లో మేము లాప్రోస్కోపిక్ సర్జరీస్ చేస్తాము, లేజర్ సర్జరీస్, డెలివరీస్, ఇన్ఫర్టిలిటీ ఇవన్నీ చేస్తాము.
ఓకే మేడం. మేడం, ఇది లాప్రోస్కోపీ ఓపెన్ సర్జరీస్ వల్ల ఇంకా ఏ విధంగా బెటర్ ఉంటుంది అంటారు?
సో లాప్రోస్కోపీ అనేది ఒక advance kind of surgeries. So open సర్జరీస్లో మేము కంప్లీట్గా అబ్డామన్ ఓపెన్ చేసి సర్జరీ చేస్తాం. Whereas in laparoscopic surgeries only three small incision, చాలా చిన్న చిన్న హోల్స్, బటన్ హోల్ ఆపరేషన్ అనేది మీరు విని ఉంటారు. సో చిన్న చిన్న హోల్స్ త్రూ ఇన్స్ట్రుమెంట్స్, కెమెరా పెట్టేసి లోపల సర్జరీ అంతా కంప్లీట్ చేస్తాం. ఈ సర్జరీస్ వల్ల పేషెంట్కి పెయిన్ చాలా తక్కువ ఉంటుంది, బ్లడ్ లాస్ చాలా తక్కువ ఉంటుంది, రికవరీ టైం, పేషెంట్ ఆపరేషన్ తర్వాత రికవరీ టైం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ సర్జరీలో యాజ్ మనం లోపల టచ్ చేసేది తక్కువ ఉంటుంది కాబట్టి Intra op, post op complications కూడా చాలా తక్కువ ఉంటాయి. లైక్ అడ్హెషన్ ఫార్మేషన్ అయినా, ఇన్ఫెక్షన్ రేట్స్ అయినా చాలా తక్కువ ఉంటుంది. అండ్ పేషెంట్కి కట్ లాస్, బ్లడ్ లాస్ అనేది కూడా చాలా మినిమల్గా ఉండే వల్ల పేషెంట్ చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యి తన ఓన్ వర్క్స్కి వెళ్ళిపోవచ్చు.
మేడం, లేజర్ సర్జరీస్ అంటే ఏంటి, అందులో ఏమేమి చేయొచ్చు?
సో లేజర్ అనేది చాలా రీసెంట్ అండ్ లేటెస్ట్ టెక్నాలజీ అండి. దీంట్లో లేజర్ బీమ్స్తో మేము సర్జరీస్ చేస్తాం. సో లేజర్ సర్జరీస్ మనకి సర్జికల్గా ఉన్నాయి, గైనక్లో ఉన్నాయి. సర్జికల్లో మొలల ఆపరేషన్, ఫిషర్స్, ఫిస్చులాస్, హెమరాయిడ్స్ ఇవన్నీ లేజర్ త్రూ చేస్తాం. ఇంకా వ్యారికోజ్ వీన్స్, కాళ్ళలో వ్యారికోజ్ వీన్స్ అని ఉంటాయి. ఈ సర్జరీ కూడా నార్మల్గా అది సర్జికల్ ప్రొసీజర్, కానీ లేజర్ త్రూ మనం సర్జరీ లేకుండానే దీన్ని హీల్ చేయొచ్చు. ఇంకా గైనెక్లో ప్రస్తుతానికి మనం దీన్ని వెజనల్ టైట్నింగ్ అంటే యోని ద్వారం లూజ్ అయిపోతే దాన్ని టైట్ చేయడానికి యూస్ చేస్తాం. ఇంకొకటి కాన్పులు అయిన తర్వాత కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళలో చాలామందికి యూరిన్ లీకింగ్ ప్రాబ్లం ఉంది. సో ఈ యూరిన్ లీకింగ్కు కూడా మనం లేజర్ త్రూ వాళ్ళని హెల్ప్ చేయొచ్చు.
మేడం, వెజైనల్ హిస్టెక్టమీ అంటే ఏంటి, దానివల్ల యూజ్ ఎలా ఉంటాయి?
సో వెజనల్ హిస్టెక్టమీ అనేది చాలా పాతకాలం ప్రొసీజర్స్, కానీ మధ్యలో దీన్ని యూస్ చేయడం మనం తగ్గించేస్తాం. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా దీని ఇంపార్టెన్స్ పెరుగుతుంది. వెజైనల్ హిస్టెక్టమీలో గర్భసంచిని మేము వెజైనా ద్వారంగా అంటే యోని ద్వారంగా తీస్తాం. దీంట్లో కంప్లీట్గా కడుపులో ఏమి టచ్ ఉండదు, కడుపుని అసలు కట్ చేయము, కింద కూడా ఎటువంటి ఇన్సిషన్స్ ఉండదు. So vagina through like normal delivery అప్పుడు బిడ్డ ఎలా పుడుతుందో అలానే వెజైనల్ సర్జరీలో అంత హిస్టెక్టమీలో గర్భసంచి అంతా కింద ద్వారం నుంచి తీసేస్తాం. కాకపోతే ఈ సర్జరీకి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ముందు ఆపరేషన్స్ అయిన వాళ్ళకి ఈ సర్జరీ చేయడం కుదరదు. చాలా పెద్ద గడ్డలు, టెన్ సెంటీమీటర్స్, ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఉన్న గడ్డల్ని తీయడం కష్టం. సో యావరేజ్ సైజ్ యూట్రస్ ఉండేసి కొంచెం five to ten centimeter, five to eight centimeters గడ్డలు ఉండి ప్రీవియస్ ఆపరేషన్స్ ఏం లేని వాళ్ళకి ఈ సర్జరీ చాలా యూస్ఫుల్. ఈ సర్జరీలో బ్లడ్ లాస్ అనేది చాలా చాలా తక్కువ. పేషెంట్ నెక్స్ట్ డేకే కంప్లీట్గా యాక్టివ్ ఉండేసి ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. ఆఫ్టర్ గోయింగ్ హోమ్ కూడా వాళ్ళు నార్మల్ యాక్టివిటీస్ అన్ని చేసుకోవచ్చు. నార్మల్గా సర్జరీ అయిన తర్వాత కొన్ని రెస్ట్రిక్షన్స్ చెప్తాం, బరువులు ఎత్తకూడదు ఆర్ ఎక్కువ పనులు చేయకూడదు. కానీ వెజనల్ హిస్టెక్టమీ బ్యూటీ ఏంటంటే ఈ ఆపరేషన్ అయిన తర్వాత పేషెంట్ తన ఓన్ యాక్టివిటీస్కి థర్డ్ ఫోర్త్ డే నుంచి వెళ్ళిపోవచ్చు.
మేడం, ఈ నార్మల్ డెలివరీ కావాలంటే ఏమేమి చేయాలి?
సో నార్మల్ డెలివరీ అనేది ఈ మధ్య కాలంలో చాలా తగ్గినాయి. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ. ముందు కాలంలో ఆడవాళ్ళు చాలా ఫిజికల్ యాక్టివిటీ, చాలా పనులు చేసేవాళ్ళు, వంగేవాళ్ళు, చాలా వాక్ చేసేవాళ్ళు. ఈ మధ్య వాకింగ్ అనేది చాలా చాలా తగ్గిపోయింది. Second thing diet. ముందు కాలంలో కొంచెం ఫుడ్ లిమిటెడ్గా తినేవాళ్ళు. ఈ మధ్య జంక్ ఫుడ్, బయట food, sweet foods and fat rich foods చాలా ఎక్కువైపోయినాయి. దీనివల్ల the average birth baby birth weight అనేది పెరుగుతుంది. సో బిడ్డ కొంచెం ఎక్కువ వెయిట్ వచ్చేస్తుంది. Second thing, because of physical activity లేని వల్ల బేబీ పొజిషన్కి రావట్లేదు. సో దీనివల్ల నెంబర్ ఆఫ్ నార్మల్ డెలివరీస్ తగ్గుతున్నాయి. సో ఇంక ఎక్కువ యాక్టివిటీ చేయడం, ఫుడ్ సెన్సిబుల్గా న్యూట్రిషియస్ ఫుడ్ తినడం, జంక్ ఫుడ్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కాకుండా కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి, బేబీ పొజిషన్, ఉమ్మినీరు, పేగు వేసుకోవడం, ఇవన్నీ ఫ్యాక్టర్స్ అయితే మనం కంట్రోల్ చేయలేము. కానీ ఇవన్నీ కూడా దాంట్లో డెలివరీ అవుతుందా లేదా అనే దాంట్లో చాలా ఇంపార్టెంట్. సో మన వరకు ఏంటి, ఫుడ్ కంట్రోల్గా తినడం, ఎక్సర్సైజెస్, యాంటీనేటల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. అది ఎయిత్ సెవెంత్ ఎయిత్ మంత్లో మీ డాక్టర్ని అడిగేసి మీరు స్టార్ట్ చేయండి. ఇంట్లో కూడా ఎంత వీలైతే అంత యాక్టివ్గా ఉండండి. ఇంట్లో పనులన్నీ మీరే చేసుకోండి. సిట్టింగ్ ఎక్కువ చైర్స్ మీద కూర్చోకుండా కింద కూర్చోవడం, వెస్ట్రన్ బాత్రూమ్స్ యూస్ చేసుకోకుండా ఇండియన్ బాత్రూమ్స్ యూస్ చేయడం, ఇవన్నీ కూడా మీకు హెల్ప్ అవుతాయి.
మేడం, ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే సిజేరియన్ ఆపరేషన్ అయిన తర్వాత మాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అంటారు. అంటే ఈ ఆపరేషన్ వల్ల బ్యాక్ పెయిన్ వస్తుందంటారా?
లేదు లేదండి, this is చాలా చాలా మందికి ఇది ఒక రాంగ్ నోషన్ ఉంది. సో సిజేరియన్ వేసినారు, వెన్ను స్పైనల్ ఇంజెక్షన్ ఇచ్చినారు, దానివల్ల మాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. స్పైనల్ ఇంజెక్షన్ అనేది మేము స్పైనల్ కార్డ్లోకి వేయము. అక్కడ ఒక ఫ్లూయిడ్ క్యావిటీ ఉంటుంది, దాంట్లోకి మందు వదులుతారు. సో మీ స్పైనల్ కార్డ్ని అస్సలు టచ్ చేయము. సో మీకు దానివల్ల పెయిన్ వచ్చేది అనేది ఏమి ఉండదు. సో డెలివరీ తర్వాత నార్మల్ అయినా సిజరేన్ అయినా బ్యాక్ పెయిన్ వచ్చేది చాలా చాలా కామన్. ఏమంటే నార్మల్ డెలివరీ వాళ్ళు కంప్లైంట్ చేయరు మాకు అది ఇంజెక్షన్ ఇచ్చినారని. సిజరేన్ వాళ్ళు ఏంటంటే దా ఇచ్చినారు కాబట్టి వచ్చిందేమో అనే థాట్ ప్రాసెస్లో ఉండిపోతారు. సో దీనికి మెయిన్ రీజన్స్ ఏంటంటే పోస్ట్ డెలివరీ మనకి కాల్షియం చాలా ఇంపార్టెంట్. చాలామంది డెలివరీ అయిన వెంటనే మెడిసిన్స్ అన్నీ వాడటం మానేస్తారు. సో డెలివరీ తర్వాత during pregnancy one gram calcium అవసరం ఉంటుంది. బట్ డెలివరీ తర్వాత one point five gram calcium everyday అవసరం ఉంటుంది. Because బిడ్డకి పాలిచ్చేటప్పుడు ఆ మిల్క్ ప్రొడక్షన్ కోసం చాలా కాల్షియం యూజ్ అవుతుంది. మనం సప్లిమెంట్స్, కాల్షియం సప్లిమెంట్స్ తీసుకుంటే ఆ కాల్షియం దాంట్లో నుంచి వెళ్తుంది. సో సప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు తల్లి బోన్స్లో నుంచి ఉన్న కాల్షియం అంతా బిడ్డకి మిల్క్ ప్రొడక్షన్కి వెళ్ళిపోతుంది. So post delivery major cause మనకి బ్యాక్ పెయిన్కి ల్యాక్ ఆఫ్ కాల్షియం. సో రెగ్యులర్గా కాల్షియం సప్లిమెంటేషన్ తీసుకోవడం. సెకండ్ పాయింట్ ఏంటంటే బేబీకి ఫీడింగ్ అప్పుడు మదర్ పోస్చర్ చాలా అబ్నార్మల్గా ఉంటుంది. చాలా తల్లులు వంగిపోతారు బిడ్డకి, అండ్ బిడ్డ ఫీడింగ్ ప్రాసెస్ చాలా ప్రొలాంగ్గా ఉంటుంది. సో అలా ఆడ్ పొజిషన్లో కూర్చొని చాలాసేపు పాలిచ్చినప్పుడు ఏమవుతుందంటే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోతుంది. సో కంఫర్టబుల్ పొజిషన్ మీ డా డాక్టర్ని అడిగేసేసి ఫైండ్ అవుట్ కంఫర్టబుల్ పొజిషన్ ఎలా కూర్చొని ఎలా ఫీడ్ ఇవ్వాలి. సో ఆ బ్యాక్కి ప్రాపర్గా సపోర్ట్ ఇచ్చేసి వెనక్కి కొంచెం లీన్ అయ్యి ఫీడింగ్ ఇస్తూ ఉంటే మనకి ఇలాంటి పెయిన్స్ ఏమి ఉండవు. సెకండ్ థింగ్ ఏంటంటే చాలా బెడ్ రిడన్ అయిపోతారు. ఆపరేషన్ అయిపోయిందా డెలివరీ అయింది అంటే ఇంకా గంటలు గంటలు బెడ్ మీదే ఉండడం, ఫిజికల్ యాక్టివిటీ కంప్లీట్గా చేయకపోవడం కూడా ఉంటుంది. So that is also not good. బాగా మంచినీళ్ళు బాగా తాగడం, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం, ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్.
మేడం, ఇప్పుడు డెలివరీస్ మధ్యలో గ్యాప్ ఎంత ఉండాలంటారు?
సో ఒక్క కాన్పు అయిన తర్వాత కంప్లీట్గా నైన్ మంత్స్ తల్లి మోసి కనిన తర్వాత తర్వాత feeding say one one and half year ఇచ్చిన తర్వాత మదర్కి మళ్ళీ కంప్లీట్గా తన ప్రీ డెలివరీ ప్రీ కాన్పు స్టేట్కి రావడానికి మినిమం త్రీ ఇయర్స్ పడుతుంది. సో ఈ త్రీ ఇయర్స్ లోపల ప్రెగ్నెన్సీస్ వస్తే మదర్ చాలా ఎఫెక్ట్ అవుతారు, పుట్టబోయే బిడ్డ వీక్నెస్ వస్తుంది, ప్లస్ ఆల్రెడీ ఉన్న బేబీని కూడా సరిగ్గా చూసుకోలేరు. So minimum three years gap అనేది చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఇది కొంచెం యంగర్ పేషెంట్స్కి, సో థర్టీ అండ్ అబవ్ ఉన్న వాళ్ళకి మేము ఈ గ్యాప్ అంతా అడ్వైస్ చేయము. Because thirty పైన కొన్ని జెనెటిక్ అబ్నార్మాలిటీస్ పెరుగుతాయి. సో అక్కడ మనం ఒక టూ ఇయర్స్ గ్యాప్ పెట్టుకుంటే సరిపోతుంది.
మేడం, ఈ ఏజ్ వల్ల ప్రెగ్నెన్సీ పైన ఏమైనా ఎఫెక్ట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
ఎస్ అండి. సో పా ముందు కొంచెం ఎర్లీ ప్రెగ్నెన్సీస్ వచ్చేవి, చిన్న ఏజ్కి పెళ్లి చేసేవాళ్ళు. So eighteen, nineteen, twenty, twenties, early ట్వంటీస్లో deliveries అయ్యేవి. సో మనకి అప్పుడు జెనెటిక్ అబ్నార్మాలిటీస్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు age group of marriage more towards thirty వెళ్ళిపోతుంది. యాజ్ మదర్ ఏజ్ పెరిగేసరికి the egg quality, మదర్కి బిడ్డ పుట్టడానికి మదర్లో ఒక ఎగ్ ఉంటుంది, ఆ ఎగ్ క్వాలిటీ అనేది తగ్గుతూ వస్తుంది. సో జెనెటిక్ అబ్నార్మాలిటీస్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా పెరుగుతాయి. సో if possible, వేరే ఏం కాంప్లికేషన్, వేరే ప్రాబ్లమ్స్ లేకపోతే ఎంత ఎర్లీగా ప్రెగ్నెన్సీస్ వస్తే, ఎర్లీగా అంటే ట్వంటీస్, ఎర్లీ ట్వంటీస్లో ప్రెగ్నెన్సీస్ వస్తే healthier babies. In case later ఏదైనా కారణం వల్ల ప్రెగ్నెన్సీస్ ఎర్లీగా రాలేదు, థర్టీ థర్టీ ప్లస్ వచ్చినా కూడా మనకి జెనెటిక్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయి. సో అది ఖచ్చితంగా చేయించుకోవాలి. So twelve weeks, twelve to thirteen weeks అప్పుడు ఎన్టీ స్కాన్స్ చేసేసి డౌన్స్ ప్రొఫైల్ అని కొన్ని జెనెటిక్ టెస్ట్ ఉంటాయి, అది ఖచ్చితంగా చేయించుకొని బేబీ హెల్దీగా ఉందా లేదా చూసుకుని మళ్ళీ ప్రొసీడ్ అవ్వాలి.
మేడం, ప్రెగ్నెన్సీ టైంలో కామన్గా వచ్చే కాంప్లికేషన్స్ ఏంటివి, దాన్ని మనం ఎలా ట్రీట్ చేసుకోవాలి?
సో ప్రెగ్నెన్సీలో మనకి మోస్ట్ మోస్ట్ కామన్ కాంప్లికేషన్ మనం చూసేది ఎనీమియా. ఎనీమియా అంటే రక్తం తక్కువ ఉండడం. సో దీనికి మెయిన్ రీజన్స్ న్యూట్రిషియస్ ఫుడ్ తినకపోవడం, ఆకుకూరలు, వెజిటబుల్స్, ఫ్రూట్స్ ప్రాపర్గా తీసుకోకపోవడం, డాక్టర్ ఇచ్చిన ఐరన్ కాల్షియం మెడిసిన్ సరిగ్గా తీసుకోకపోవడం అనేది మేజర్ రీజన్. ఇది కాకుండా కొందరు పేషె కొంతమంది పేషెంట్స్కి హెల్తీగా ఫుడ్ తీసుకున్న, టాబ్లెట్స్ తీసుకున్న వాళ్ళకి అబ్జార్ప్షన్ ప్రాబ్లం ఉంటుంది. అంటే తీసుకున్న మెడిసిన్ కడుపులో అబ్జార్బ్ అవుతూ ఉండదు. ఇలాంటి పేషెంట్స్కి ఐరన్ ఇంజెక్షన్స్ ఉంటాయి. కొందరికి ఐరన్ ఇంజెక్షన్ సెట్ అవ్వవు. సో వాళ్ళకి ఫైనల్ రిసార్ట్ ఏంటంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్. కాకపోతే రెగ్యులర్గా మీరు ఈ డాక్టర్ ఇచ్చిన మెడికేషన్స్ తీసుకోవాలి. అండ్ ఐరన్ రిచ్ ఫుడ్ అంటే ఐరన్ ఉండే ఫుడ్, ఆకుకూరలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇది ఖచ్చితంగా ఎవ్రీడే ఫుడ్లో మీరు ఇంక్లూడ్ చేసుకోవాలి. సెకండ్ కాంప్లికేషన్ కామన్గా వచ్చేది B P in pregnancy. So normal టైంలో ఏం బీపీ లేకపోయినా, ఫ్యామిలీలో ఎవరికి బీపీ లేకపోయినా, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ because of బిడ్డ వల్ల ఒక రకమైన బీపీ వస్తుంది. దాన్ని ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అంటారు. సో ఈ బీపీకి ఎంత ఎర్లీగా మనం డయాగ్నోస్ చేసుకుంటే అంత మంచిది. ఎర్లీ డయాగ్నోసిస్ చేసుకొని ఎంత సివియారిటీ ఉంది బ్లడ్ టెస్ట్తో మేము అసెస్ చేసుకుని దాన్ని బట్టి మెడికేషన్ స్టార్ట్ చేస్తాం. ఈ మెడిసిన్స్ ఖచ్చితంగా కరెక్ట్గా యూస్ చేయాలి. చాలామంది రోజు ఎందుకు వేసుకోవాలి, అలవాటు అయిపోతుంది, ఇలాంటి వేరే వేరే కారణాలుగా స్టాప్ చేసేస్తారు. కానీ బీపీ అనేది బేబీకి మదర్కి ఇద్దరికి డ్యామేజింగ్. కొన్ని సిచ్యువేషన్స్లో టాబ్లెట్స్ ఇచ్చినా కూడా ఈ బీపీ కంట్రోల్ అవ్వదు. అలాంటి టైంలో మనం ఇమీడియట్గా డెలివరీ చేస్తాం. Because ఆ బిడ్డ పొట్ట లోపల ఉన్నంతసేపు మదర్కి ఆ బీపీ రిస్క్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ బీపీ చాలా సివియర్గా అయినప్పుడు తల్లికి ఫిట్స్ కనిపించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కసారి రేర్గా ఈ ఫిట్స్ వచ్చినప్పుడు కోమాలోకి కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో రెగ్యులర్ దీనికి మనం రెగ్యులర్గా చెకప్స్ చేయించుకొని ఎర్లీగా డయాగ్నోస్ చేసుకుని కరెక్ట్గా మెడికేషన్ తీసుకోవాలి. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ పిఐహెచ్ కాంప్లికేషన్స్ తగ్గించడానికి ఫుడ్ అనేది చాలా important. Calcium rich food, calcium magnesium ఉన్న ఫుడ్ బాగా తీసుకోవాలి. అంటే పాలు, పెరుగు, రాగులు, బాదం, ఇవన్నీ కాల్షియం రిచ్ ఫుడ్స్, ఇవన్నీ ఎక్కువ తీసుకోవాలి.
మేడం, ప్రెగ్నెన్సీ అంటే డ్యూరింగ్ డెలివరీ టైంలో ఏ మెడిసిన్స్ వాడాలి, ఆఫ్టర్ డెలివరీ ఏ మెడిసిన్స్ వాడాలి?
సో ప్రెగ్నెన్సీలో కామన్గా ఖచ్చితంగా వాడాల్సిన medicine iron, folic acid and calcium. ఇది కాకుండా మనం డిహెచ్ఏ కూడా కొందరికి సప్లిమెంట్ ఇస్తాం. సో ఈ డిహెచ్ఏ యూజ్ ఏంటంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్, అంటే ఇంటెలిజెన్స్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని స్టడీస్ ఉన్నాయి. సో మేము ఇది కూడా ఇంక్లూడ్ చేస్తాం. ఇది కాకుండా ఎక్కువ ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినలేకపోయిన వాళ్ళ మదర్స్కి మేము ప్రోటీన్ పౌడర్స్ కూడా అడ్వైస్ చేస్తాం. కొందరికి ఉమ్ము నీరు తక్కువ ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళకి మేము సెపరేట్గా దానికి ఆర్జినిన్ శాషెస్ అని కూడా ఇంక్లూడ్ చేస్తాం. సో ఇది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ. డెలివరీ తర్వాత చాలామంది మెడిసిన్స్ అవసరం లేదనుకుంటారు, కానీ డెలివరీ తర్వాత కూడా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ ఎంత అవసరమో పోస్ట్ డెలివరీ కూడా అంతే ఐరన్, కాల్షియం, మల్టీవిటమిన్ వాడడం చాలా ఇంపార్టెంట్. ఇది కాకుండా విటమిన్ డి అనేది రీసెంట్గా మేము చాలా డెఫిషియన్సీ చూస్తున్నాం. విటమిన్ డి డెఫిషియన్సీకి మెయిన్ రీజన్ ఏంటంటే అవుట్డోర్స్ వెళ్ళేది తగ్గిపోయింది, సన్ ఎక్స్పోజర్ తగ్గిపోయింది. సో నార్మల్గా మనకి సన్లో బయటికి వెళ్తే స్కిన్ మీద సన్లైట్ పడినప్పుడు మన బాడీనే విటమిన్ డి ప్రొడ్యూస్ చేసుకుంటుంది. బట్ ఎక్కువ ఇండోర్స్ ఉండేవాళ్ళు, సన్కి ఎక్స్పోజ్ కాని వాళ్ళకి విటమిన్ డి సప్లిమెంటేషన్ చాలా ఇంపార్టెంట్. ఈ విటమిన్ డి తగ్గినప్పుడు మనకి మన తీసుకునే కాల్షియం కూడా బాడీలోకి అబ్జర్వ్ అవ్వదు. సెకండ్ థింగ్ ఏంటంటే విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల చాలా వేరియస్ డిసీజెస్, మజిల్స్ పెయిన్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా విటమిన్ డి సప్లిమెంటేషన్ కూడా తీసుకోవాలి. ఇది కాకుండా కొందరికి థైరాయిడ్ అనేది కూడా చాలా కామన్గా చూస్తున్నాం. థైరాయిడ్ మెడికేషన్ ప్లీజ్ డాక్టర్ రాస్తే మాత్రం మీరు అది మిస్ చేయకూడదు. థైరాయిడ్ హార్మోన్ కరెక్ట్గా ఉండడం బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా చాలా ఇంపార్టెంట్. థైరాయిడ్ ఉండి కూడా మెడిసిన్స్ తీసుకోకపోవడం, లేకపోతే థైరాయిడ్ టెస్ట్ చేసుకోకుండా మనం థైరాయిడ్ని మిస్ చేస్తే బేబీ ఫ్యూచర్లో బేబీ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఎఫెక్ట్ ఉంటుంది. మీరు ఈ నైన్ మంత్స్లో థైరాయిడ్ వేసుకోకపోతే, మిస్ అవుతే మనం చూసుకోవడం, ఆ బేబీ ఫ్యూచర్లో నార్మల్ పిల్లల కన్నా వాళ్ళ ఇంటె ఇంటెలిజెన్స్ అనేది సబ్ నార్మల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా థైరాయిడ్ మెడిసిన్స్ కూడా వేసుకోవాలి during pregnancy. Even after delivery కూడా మళ్ళీ టెస్ట్ చేసి మీ డాక్టర్ మీకు ఇంకా అవసరం లేదమ్మా స్టాప్ చేయండి అనే వరకు కూడా ఖచ్చితంగా వేసుకోవాలి.
మేడం, పీసీఓడి అంటే ఏంటి మేడం? అది ఒకసారి రైజ్ అవుతూ ఉంటుంది అంటారు, దానికి రీజన్స్ ఏంటి మేడం?
సో పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. ఈ డిసీజ్ అనేది డిసీజ్ అని కాదు, ఒక బాడీలో డిస్ఫంక్షనింగ్ అనుకోవచ్చు. సో ఇది ఈ జనరేషన్లో మనకి లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో చాలా చాలా రేజ్ అయింది. ప్రీవియస్ జనరేషన్లో పీసీఓడి అనేది వెరీ వెరీ రేర్గా ఉండేది. సో పీసీఓడి మెయిన్గా లైఫ్ స్టైల్ డిసార్డర్. ఇది యాక్చువల్గా ఒక జబ్బు కన్నా మన లైఫ్ స్టైల్ డిసార్డర్ అంటాం. లైఫ్ స్టైల్ డిసార్డర్ అంటే మన తీసుకునే న్యూ ఫుడ్ చాలా ఎక్కువ అయిపోతుంది. జంక్ ఫుడ్, పిజ్జాస్, బర్గర్స్, ఎక్కువ ఆయిల్ ఫుడ్స్, ఎక్కువ నాన్ వెజిటేరియన్ ఫుడ్స్, ఎక్కువ ఫుడ్ తీసుకొని దాన్ని మనం బర్న్ చేయకపోవడం, అంటే ఎక్సర్సైజెస్ కంప్లీట్గా ఫిజికల్ యాక్టివిటీ లేకపోయిన వల్ల బాడీలో చాలా మెటబాలిక్ చేంజెస్ వస్తాయి. ఈ మెటబాలిక్ చేంజెస్ వల్ల ఓవరీలో ప్రతి నెల ఒక ఎగ్ ఫామ్ అవుతుంది, ఎగ్ ఫామ్ అయ్యి రిలీజ్ అవుతుంది, దాన్ని ఓవ్యులేషన్ అంటారు. ఈ ప్రాసెస్ ప్రతి మంత్ జరుగుతుంది, అందుకోసమే రెగ్యులర్గా సైకిల్స్ వస్తాయి. ఈ ఎగ్ కరెక్ట్గా రిలీజ్ అవ్వడం మనకి ప్రెగ్నెన్సీ రావడం కోసం కూడా చాలా ఇంపార్టెంట్.
మనకి ఇలా మెటబాలిక్ ప్రాబ్లమ్స్ అంటే మనం ఓవర్ ఈటింగ్, ఎక్కువ షుగర్స్ ఎక్కువ అయ్యి ఇన్సులిన్ బాడీలో ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఎగ్ ప్రాపర్గా ఫామ్ అవ్వకుండా మధ్యలోకి అరెస్ట్ అయిపోతుంది. ఇలా ప్రతి సైకిల్లో జరిగి ఈ ఇవి సిస్ట్ లాగా ఫామ్ అయిపోయి ఓవరీలో అంతా సిస్ట్ ఫామ్ అయిపోతుంది. సో this cyst ఏం చేస్తుంది, మన నార్మల్ ఓవ్యులేషన్ని కంప్లీట్గా స్టాప్ చేసేస్తుంది. నెక్స్ట్ ఇలా కంటిన్యూస్గా మనకి ఓవ్యులేషన్ స్టాప్ అయిపోతే ఈస్ట్రోజన్ అనేది ఎక్కువ అయిపోతుంది. చాలామందికి ఫేస్ మీద హెయిర్ లాగా వచ్చేస్తుంది, పింపుల్స్ ఎక్కువగా యాక్నే రావడం, ఒబేసిటీ, ఇవన్నీ పీసీఓడికి క్లాసిక్ సిమ్టమ్స్. సో దీనికి మనకి ట్రీట్మెంట్కి ఫస్ట్ థింగ్ మనం లైఫ్ స్టైల్ చేంజెస్, అంటే మనం తినే ఫుడ్ని చాలా కంట్రోల్గా, కార్బోహైడ్రేట్స్ని చాలా తగ్గించేసేసి రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కాకుండా కొన్ని సప్లిమెంట్స్ మేము ఇస్తాము, కానీ సప్లిమెంట్స్ కన్నా ఫిజికల్ యాక్టివిటీ అండ్ కంట్రోల్డ్గా ఫుడ్, ప్రాపర్ ఫుడ్ తినడం అనేది ఇంపార్టెంట్. ఇది కాకుండా స్లీప్, స్లీప్ అనేది కూడా చాలా నెగ్లెక్టెడ్ పార్ట్. లేట్ నైట్ మెల్కొని ఉండడం, ఎక్కువ స్క్రీన్ చూడడం, ఆ స్క్రీన్లో బ్లూ లైట్ వల్ల ఏమవుతుందంటే మెలటోనిన్ అన్న ఒక హార్మోన్ బ్రెయిన్లో రిలీజ్ అవ్వడం తగ్గుతుంది. ఈ మెలటోనిన్ అనేది ఓవేరియన్ ఫంక్షన్కి కూడా చాలా important. So proper sleep, regular exercise and proper food మూడు చేసుకుంటే మనకి పీసీఓడి అనేది తగ్గుతుంది.
మేడం, ఇది సెర్వికల్ క్యాన్సర్ వ్యాక్సిన్ అంటారు కదా మేడం, అది అసలు ఎవరు వేసుకోవాలి మేడం?
సో మనకి ఇండియాలో most common cancer is cervical cancer. So cervical cancer వల్ల డెత్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సర్వైకల్ సర్విక్స్ అంటే గర్భసంచి కింద భాగంని సర్విక్స్ అంటాం. దీంట్లో చాలా ఇన్ఫెక్షన్స్, రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి. చాలామంది వైట్ డిశ్చార్జ్ అని కంప్లైంట్స్, తెల్లమైలు వస్తుంది అని చెప్పే కంప్లైంట్స్తో వస్తారు. సో ఈ వైట్ డిశ్చార్జ్ రిపీటెడ్గా వచ్చినప్పుడు ఏమవుతుందంటే గర్భసంచి ద్వారంలో పుండు మాదిరిగా ఫామ్ అవుతుంది. ఈ పుండు మీద మనం అది అబ్నార్మల్ ఆ నార్మల్ అనే దానికి ఒక చిన్న వెరీ స్మాల్ టెస్ట్, ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, పెయిన్లెస్ టెస్ట్ ఓపీడీలో చేస్తాము. ఇది స్క్రీనింగ్ టెస్ట్. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో మేము ఆ సర్విక్స్ మీద నుంచి కొంచెం సెల్స్ తీసుకుని దాన్ని టెస్ట్ చేస్తాం. ఈ సెల్స్ నార్మల్గా ఉంటే మనకి ప్రాబ్లం ఏముండదు, కానీ ఒక్కొక్కసారి సెల్స్ అబ్నార్మల్ అవుతాయి. సో ఈ అబ్నార్మల్ సెల్స్ అనేది మనకి ఫ్యూచర్లో క్యాన్సర్గా మారే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ టెస్ట్ని మేము ప్యాప్స్మియర్ అంటాము. ప్యాప్స్మియర్ చేసేసి మనం స్క్రీనింగ్ చేస్తాం. సో ఇలా అబ్నార్మల్గా ఉన్న వాళ్ళకి మనం సర్వైకల్ వ్యాక్సిన్స్ వేస్తాం. ఈవెన్ యంగ్ గర్ల్స్ మెచ్యూర్ అయిన తర్వాత fifteen years onwards forty five years వరకు మనం cervical cervical vaccines cervical cancer vaccines వేసుకోవచ్చు. కాకపోతే పెళ్లి కాకముందు వ్యాక్సిన్ వేసుకోవడం అనేది చాలా బెనిఫిషియల్. వాళ్ళకి కామన్గా హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే ఒక వైరస్ ఉంటుంది, దానివల్ల మనకి ఇవన్నీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో పెళ్లి కాకముందు ఈ వ్యాక్సిన్ వేయించుకుంటే మనకి ఆ వైరస్ ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకుంటాం. సో that వాళ్ళకి ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది ఉండదు. ఈవెన్ పెళ్ళైన ఆడవాళ్ళు కూడా up to forty five years వేసుకోవచ్చు, కానీ వీళ్ళకి చా ప్రొటెక్షన్ అనేది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
కెమెరా.
ఏడు ఏడు అయిపోయింది అంతే.
Okay okay
So thank you so much madam. మీరు ఇంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మాకు కొంచెం టైం ఇచ్చారు అండ్ విలువైన సమాచారం ఇచ్చినందుకు మేము నిజంగానే ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటాను మేడం. సో అది భయ ప్రెగ్నెన్సీ లేడీస్ చాలామంది వాళ్ళకు హాఫ్ నాలెడ్జ్తో ఏది పడితే అది తింటా అంటారు, ఏదంటే అది చేస్తా అంటారు, ప్రాణాలు మీదకి తెచ్చుకుంటున్నారు. ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకోవచ్చు, లేకపోతే వేరే హాస్పిటల్స్లో చాలామంది ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. సో సాజిదా మేడం గారు తన ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకు. సో మీరందరూ తెలుసుకోవాలని నేను కోరుకుంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు స్ట్రైట్గా sunshine hospital విజిట్ చేసి మేడంని కన్సల్ట్ అవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. సో అంతే friends, thank you so much. Thanks madam.
thank you.